ఈ శ్రావణమాసం యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. శ్రావణమాసం చాలా విశిష్టమైనది. శివకేశవులు ఇద్దరిని కూడా ఈ మాసంలో ప్రత్యేకంగా మనం పూజించుకోవచ్చు. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా శ్రవణ నక్షత్రం ఉంటాడు ఉంటాడు కాబట్టి శ్రావణ మాసంగా చెప్తారు. మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణం. శ్రీకృష్ణావతారం, హయగ్రీవ అవతారాలు ఈ మాసంలోనే వచ్చాయి. లక్ష్మీదేవి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం ఈ శ్రావణ మాసం. శివారాధన కూడా శ్రావణ మాసం చాలా ముఖ్యం. అది ఎలాగంటే, దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నారు. విషం బయటకు వచ్చింది. అమృతం కంటే ముందుగా విషయం విషం వచ్చింది. ఈ విషం వల్ల సృష్టి నాశనం అవుతుందని దేవతలు ప్రార్థించగా పరమేశ్వరుడు పార్వతీదేవి వైపు వైపు చూస్తాడు. గౌరీదేవి తన మాంగళ్య బలంపై ఉన్న నమ్మకంతో అందరూ మన మన సంతానమే, రక్షించడం మన బాధ్యత అని చెప్పి విషం తాగేయమని చెప్తుంది. శివుడు ఆ విషాన్ని తన కంఠం నందు పెట్టుకుని లోకాలను రక్షించాడు. సరిగ్గా అది జరిగింది శ్రావణ మాసంలోనే. అందుచేత శివారాధన శ్రావణ మాసంలో కూడా చాలా విశిష్టమైనది. ప్రతి సోమవారం కూడా శ్రావణ మాసంలో శివారాధన చేయడం విశేష ఫలమైనది. తర్వాత మంగళగౌరి వ్రతం ఈ మాసంలోనే చేస్తారు. పార్వతీదేవి తన మాంగళ్యానికి ఉన్న శక్తితో శివుడు ఆ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారం మంగళగౌరీ వ్రతాన్ని చేస్తారు. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు భర్త యొక్క దీర్ఘాయుష్యు, అఖండ సౌభాగ్యం కోసం ఐదవతనం నిలవడానికి చేస్తారు. వివాహం కాని స్త్రీలు అమ్మవారిని ఈ రోజున పూజిస్తే మంచి భర్త, జీవితంలో సుఖ సంతోషాలతో జీవిస్తారు. సుఖ సంతోషాలు కలగాలని చేస్తారు. అలాగే జాతకంలో కుజదోషాలు కావచ్చు, కాలసర్పదోషాలు కావచ్చు, రాహుగ్రహ దోషాలు ఉన్నవారు ఈ మంగళగౌరీ వ్రతం ఆచరిస్తే దోష నివృత్తి జరుగుతుంది. అలాగే తర్వాత శ్రీ మహావిష్ణువు కూడా విశేష విశిష్టమైనది. ఈ మాసంలో శ్రావణ మాసంలో బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించడం, శ్రీ విష్ణు సహస్రనామం పారాయణ చేయడం శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతం మనకి అష్టలక్ష్ములు కూడా అష్టలక్ష్ములు ఉన్నారు. అందులో వరలక్ష్మీదేవి ఒకరు. వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్మిని పూజించినంత ఫలం లభిస్తుంది. పార్వతీదేవి లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో ఉండాలంటే ఏం చేయాలని పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి తెలియజేస్తారు. ముఖ్యంగా ఈ వ్రతంలో చారుమతికి అమ్మవారు వరలక్ష్మీదేవి కలలో కనిపించి పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెబుతుంది. చారుమతి ఈ విధంగా పూజించి వరలక్ష్మీదేవిని సమస్త సిరి సంపదలు అందుకోవడం వల్ల శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేయడం ఆచారంగా ఉంది. ఈ విధంగా శ్రావణ మాసంలో సోమవారాలకి శివారాధనకి, మంగళవారాలు అమ్మవారి యొక్క ఆరాధనకి, ఆంజనేయ స్వామి ఆరాధనకి, బుధవారం శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధనకి, శుక్రవారం లక్ష్మీదేవి యొక్క ఆరాధనకి విశేషమైనది. ఇది శ్రావణ మాసం యొక్క విశిష్టత. ఈ మాసం అన్ని రోజులు కూడా పవిత్రమైనవే.